హలో అండి, నమస్తే. Welcome back to my channel SRIKALA VLOGS. ఏంటండి, కార్తీక మాసం అయితే మొదలవుతుంది కదా, అండ్ దీపావళి స్టార్ట్ అవుతుంది రేపే కదా. మీరైతే తీసుకొచ్చారా మట్టి ప్రమిదలు? నేను తీసుకొచ్చానండి మట్టి ప్రమిదలు. ఇదైతే ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లో ఉన్నాయి. నేను ఒక 2-3 రకాలు అయితే తీసుకొచ్చానండి. వాటికి ప్రమిదకు మళ్ళా ప్లేట్స్ కూడా తీసుకొచ్చాను. ఒట్టిగా పెట్టకూడదు కదా, ఒక దీపం పెట్టకూడదు కదా, అందుకని రెండు అయితే తీసుకొచ్చానండి. ఇవి అయితే ప్లేట్స్, ఇది కూడా కొత్త రకంగా వచ్చిన ప్లేట్స్. అండ్ ఫస్ట్గా చూపించాను కదా పెద్ద సైజు స్టారు దీపం, అదైతే 10 రూపీస్ పడిందండి. ఈ చిన్న చిన్నవి ఉన్నాయి కదా దీపాలు, అవి అయితే ఫస్ట్ 10కి 4 అని చెప్పారు. నేను బేరం చేసి 6 తీసుకున్నానండి 10కి. మీరు కూడా ఇలా బేరం అయితే చేసి తీసుకుంటూ ఉంటారా? మీరు అయితే ఏమేమి తీసుకున్నారు దీపాలు? మట్టి ప్రమిదలే తీసుకున్నారా, ఏం తీసుకున్నారా? కామెంట్లు అయితే చెప్పండి. అండ్ ఇంకొకటి అండి, ఇవి కూడా ప్లేట్స్. ఫస్ట్ అయితే అతను 10కి 2 అని చెప్పాడండి. ఆ తర్వాత 10కి 3 అయితే ఇచ్చాడు. అండ్ ఇంకొకటి కూడా నాకు మోసం చేశాడండి, 10 రూపాయలు ఎక్స్ట్రానే తీసుకున్నారు నా దగ్గర. నేను అంత అక్కడ కౌంట్ చేసుకోలేదు. సరే తనేం మోసం చేస్తాడుగా, చేయడు కదా అని ఆయన చెప్పినంత ఇచ్చేసాను. అండ్ ఇంకొకటి ఏం చేస్తున్నాను అని చూస్తున్నారా? మనం ఎట్లా మట్టి ప్రమిదలు తెచ్చుకుంటాం కదా, అవి డైరెక్ట్గా మనం వెలిగించకుండా ఇలా వాటర్లో ఒక గంట కానీ ఒక నైట్ మొత్తమైనా పెట్టేసుకొని మార్నింగ్ ఇలా పేపర్లో అన్నీ ఒక్కొక్కటిగా తీసి ఆరబెట్టేసారంటే మనకు ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకోకుండా అవి దీపాలు కూడా పగలకుండా ఉంటాయండి. చాలా మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది దీంట్లో. మేము ఎప్పుడైనా కానీ మేము తెచ్చినప్పుడు ఇలాగనే వాటర్లో వేసి నానబెట్టేసి ఇలా ఆరబెడతాము. అప్పుడే క్లీన్గా కూడా ఉంటాయండి దీపాలు. మీరు ఇలా చేస్తూ ఉంటారా? మీకు తెలుసా ఈ టిప్పు? తెలిసిన వాళ్ళైతే కామెంట్లు చెప్పండి, తెలియని వాళ్ళైతే ఇలా ట్రై చేయండి, బాగా మంచిగా వర్కౌట్ అవుతుంది. ఫస్ట్గా అయితే మనం తెచ్చిన వెంటనే నూనె వేసేస్తే, నూనెతో వేసి దీపాలు వెలిగిస్తే ఆయిల్ మొత్తం పీల్చేస్తుందండి ఆ దీపం అనేది, ఆ మట్టి ప్రమిద కాబట్టి. ఇలా వాటర్లో వేసి నానబెట్టేసి ఆరబెట్టేసుకున్నామంటే ఎంత బాగుంటాయో అండి, చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా అయితే నేనైతే దీపాలు అయితే తెచ్చుకున్నానండి. ఈ వీడియో మీకు ఎలా నచ్చింది, ఎలా అనిపించింది కామెంట్లు అయితే చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే పెట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching అండి. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. Thank you for watching. Bye.